మనం వనపర్తి పట్టణంలో మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రేపు నుంచి మండల కేంద్రాల్లో, గ్రామాల్లో మన ఇక్కడున్న క్యాడర్ మార్నింగ్ అవర్స్లో, ఈవినింగ్ అవర్స్లో అన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో ఆ బీజేపీ ప్రభుత్వం అది చేస్తున్న అమలు చేస్తున్న రాజ్యాంగ విరుద్ధ పనులను ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో మనం ఇప్పటి నుంచి అవి ఒక్కరోజు రెండు రోజులు అయిపోయే ప్రోగ్రాం కాదు, ప్రజలకు తీసుకుపోయి మన రాజ్యాంగం మీద దెబ్బ తగులుతుంది కాబట్టి రాజ్యాంగాన్ని వాళ్ళు వేరే రకంగా చేస్తున్నారు కాబట్టి మన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ ప్రపంచ దేశాలన్నీ అభినందించి అప్రిషియేట్ చేసి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చాలా బాగుందంటే ఇప్పుడున్న పాలకులకు నచ్చట్లేదు. సో అట్లా వాళ్ళు ఇష్టం ఉన్నట్లు దాన్ని మార్చుకునడం కరెక్ట్ కాదు. కాబట్టి ఒకవేళ ఒకటి రెండు చట్టాలు ఏమైనా మార్చినా కూడా రాబోయే రోజులలో రాబోయే రోజులలో కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు వచ్చినాక మళ్ళీ అన్ని మనం చక్కదిద్దుకునే ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ మన కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ భారతదేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరి కార్యక్రమంలో రేపు నుంచి విరిగా పాల్గొనాలని అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.